మళ్ళీ జతకు అన్న మళ్ళీ జతకు చేపిద్దాం. ఆ తదుపరి జతకు మూడో బహుమతిగా పదహైదు వేల నూట పదహారు రూపాయలు ప్రకటించినటువంటి దాత డి కేశవయ్య గారు, గౌరవ సర్పంచ్ దప్పేపల్లి వారు కూడా సిద్ధంగా ఉండాలా? సిద్ధంగా ఉండాలా నెక్స్ట్ జతకు వారు కూడా. రైట్. గౌరవనీయులు డాక్టర్ జి రెడ్డయ్య గారు ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల నూట పదహారు అందజేసినటువంటి దాత వారి చేతుల మీదుగా ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్న సైడ్ వెళ్ళిపోవాలా.
నా సైడ్ తీయన్నా.
గౌరవనీయులు డాక్టర్ జి రెడ్డయ్య గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తే గట్టిగా చప్పట్లు, చప్పట్లు ఉండాలా గట్టిగా. Big claps. Sir వచ్చే సంవత్సరం పదివేలు కావాలా, డబల్ చేయాలా మరి? అన్నా కొద్దిగా మీరు అంతా సైడ్ వెళ్ళిపోవాలి, కొద్దిగా అల్లరిగా ఉన్నాయి ఇవి. అన్నా కొద్దిగా అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా మీరు. మన గ్రామానికే చెడ్డ పేరు.
C B L Ongole bulls. C B L.
Shri Achuvalli Gangamma తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్లపాడు గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. అలా అందరూ లైన్ అందుకుని చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, సిబిఎల్ ఒంగోలు బుల్స్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ వస్తుంది. మరి అందరూ సైడ్ వెళ్ళిపోవాలా? ఆహా, మీరు కేకలేసే కొద్ది మాట చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రావాలా స్పందన, కేకలు. ఈడ కేకేస్తాడ లక్కిరెడ్డి పల్లెలో దద్దరిల్లాలమడి. ఆహా, అబ్బో, ఎక్కితే చెన్నై ఎక్స్ప్రెస్ ఇంకా. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారి ఎడ్ల జత రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కామాటిప్పి పడవరాదు, తోక పట్టరాదు, సహకరించాలా? ఆహా, అబ్బో, ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో!
బ్రో డ్రా లిస్ట్ వచ్చేసి వీడియో అప్లోడ్ చేసా, వీడియో అప్లోడ్ చేసా బ్రో.
వెయ్యి రౌండ్ ఐదు.
ఆరు జతలు వచ్చాయి.
ఆ తదుపరి మూడవ జత ఎం వెంకటరమణ గారు, ఓపుల రెడ్డి గారు పిల్లలను తీసుకురావాలా? ఆహా ఆహా
కవారణి మనిషి వచ్చారా పక్కరా.
అలా మీరు అవుటర్స్ ఇంత సైడ్ వెళ్ళిపోవాలా?
ఏం తీసేది మిమ్మల్ని తీయాలా?
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అయ్యో ఏంది వీళ్ళు
మొదట లాగినటువంటి జత కన్నా చాలా ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, చక్కటి ప్రదర్శన. జాగ్రత్త, కరోనా దెబ్బ తగిలితే మళ్ళీ అపోలో హాస్పిటల్ కూడా ఆయింట్మెంట్ దొరకదు. అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా? వేరే శంకరెడ్డి కొట్టింది పులిచర్ల, పెరిగింది అనంతపురం. అబ్బో, ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ఇరవై ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్. మళ్ళా గట్టి సమాధానం చెప్పలేం, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
నిదానం తోలుకు. నువ్వు పోతే నేను వెనక్కి వచ్చేది అది. వెనక్కొట్టు వెనక్కొట్టు.
ఆహా, కేకలేస్తే మళ్ళా చివరికి వెళ్ళిపోతాయి. కేక! ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ఇరవై ఐదు వేల రూపాయల ట్రాన్స్ఫర్ ఇంకా రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, అన్నా మీరు అవుటర్స్ ఎవరైనా రాకూడదు బాబు. ఆహా ఆహా ఆహా, కేక కేక. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు పేర్నపాడు వారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. అబ్బో! ఆహా, కన్నక్కపోడి కన్నక్కపోడి రేగుతాంది మరి. ఆహా ఆహా ఆహా,
తగ్గరా స్వామి.
పూర్తిగా టచ్ కావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి మూడో జత రావాలా? ఎం వెంకటరమణ గారు, ఓపిరెడ్డి గారిపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారు. ఎం వెంకటరమణ గారు, ఓపిరెడ్డి గారిపల్లి వారు తీసుకురావాల మూడో జత.
ఆహా, కేక కేక, అబ్బో సందడే సందడి. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, చక్కటి ప్రదర్శన కనపడుస్తున్నాయి. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా, కేకలేయాలా? ఆహా,
యో యో అన్నా నో.
మూడవ జత వారు ఎం వెంకటరమణ గారు తీసుకురావాలా మీ జతని. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా, వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా, ఇర్సు నౌకబడాలా? ఆహా, ఆహా, అబ్బో జాగ్రత్త, కొరడా దెబ్బ తగిలితే మళ్ళీ అపోలో హాస్పిటల్లో కూడా ఆయన వెంట దొరకదా. Side side. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో. సమయం రెండు నిమిషాలు. ఆహా, ఎం వెంకటరమణ గారు మూడో జత వారు రావాలా?
అన్నా మీరు కొద్ది సైడ్ పోవాలా పెద్దనా? ఆ ఎద్దులు బెదురుకుంటాయి, నువ్వు సైడ్ పోవాలా? ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ తగ్గదల. అబ్బో, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నో అన్నా, ఈ మనిషి ఈ మనిషి ముందుకొచ్చి యో.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. మూడో జత తీసుకురావాలనా? శ్రీ అచ్చివెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్నపాడు, వేముల మండలం, కడప జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి పద్నాలుగవ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగాయి. అనగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండు జతల్లోనూ లాగిన రెండు జతల్లోనూ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ జత రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగాయి.